అధికారి యంత్రాంగం ప్రజా సమస్యల పరిష్కారం కోసం జవాబుదారీగా పనిచేయాలని కోరుకొండ ఎంపీడీఓ హేమసుందర్రావు సూచించారు. కోరుకొండ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పులి సూర్యకుమారి బుజ్జిబాబు అధ్యక్షతన జరిగింది. ఎంపీపీ సమక్షంలో ఎంపీడీఓ వివిధ శాఖల అధికారులతో ప్రగతి నివేదికలపై చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రతినిధుల సహకారంతో ప్రభుత్వ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించేందుకు ప్రభుత్వం చేపట్టిన పనులు విజయవంతంగా కావడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
లేదు ఈ రెండు ఆప్షన్స్ లేవు, మనం ఏం చెప్పాలనేది ఖచ్చితంగా ఆ సబార్డినేట్ ఆఫీసర్కి చెప్పి పంపించాలి. ఈ మూడు సక్రమంగా జరగాలండి. ఇక ముందు జరిగే సమావేశాల్లో అధికారుల నుంచి అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పై అధికారులకు తెలియజేసి జిల్లా కలెక్టర్ వారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. ఇది స్టాట్యూటరీ మీటింగ్ అండి. మనకి రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఎంత రెస్పాన్సిబిలిటీగా జరుగుతుందో, జిల్లా పరిషత్తులో జిల్లా పరిషత్ జనరల్ బాడీ ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంటుందో, మండల పరిషత్తులో అదే వేదిక. ఇది మండల పరిషత్ కాబట్టి మధ్యస్థ స్థాయి, మనం వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదనే కాన్సెప్ట్ ఎవరి మధ్యలోనే ఉంటే అది ఖచ్చితంగా తీసివేయండి. ఇక ముందు ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ హాజరయ్యి జవాబుదారీగా పనిచేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
బిల్డింగ్స్ వాటర్, వర్షం వస్తే వాటరు.
అంటే ఇప్పుడు సౌండ్నెస్ సర్టిఫికేట్ ఇచ్చారు మీరు?
అప్పుడు ఏమనిందంటే
ఆ?
పౌలంలో ఉన్నారు సార్.
ఇప్పుడు దానికి మరొకసారి జిల్లా అధికారులతో నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో కానీ జేడీ సోషల్ వెల్ఫేర్ వారితో ఒకసారి మాట్లాడతాను. మరి మీరు ఒక రిప్రజెంటేషన్ నాకు రాసి ఇవ్వండి. అలాగే ఏఈ గారు మీరు సౌండ్నెస్ సర్టిఫికేట్ ఇవ్వండి. ఒకవేళ టెంపరీగా అయినా సరే మనం అకాడమిక్ ఇయర్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అయినా జూన్కైనా సరే టెంపరీ బిల్డింగ్ శాంక్షన్ చేయమని కలెక్టర్ గారికి లెటర్ పెడతాం. గౌరవ శాసనసభ్యుల వారి చేత కూడా మనం చెప్పి శాంక్షన్ తీసుకుందాం.
ఆ, సోమవారం జ- మీటింగ్లో నేను మన ఎంపీడీఓ గారికి ఒక లెటర్ రాసి పెట్టాను సార్, మా బిల్డింగ్ బాగోలేదు సార్ అని. వారు ఏం చేశారంటే మా హెడ్ ఆఫీస్ పంపించారు సార్. అది ఆ బిల్డింగ్ హెడ్ అప్లికేషన్ పట్టుకుని వెళ్ళి మళ్ళీ అక్కడ జాయిన్ చేయించి మళ్ళీ ఇక్కడ తెచ్చిచ్చాను సార్. నేను ప్రైవేట్ బిల్డింగ్ అన్నా సరే ఇప్పింటే నేను ఆ ప్రైవేట్ బిల్డింగ్లో పిల్లల్ని జాయిన్ చేసుకుంటానని కూడా చెప్పడం జరిగింది సార్ మా ఆఫీస్కి. అలాగే ఇక్కడ కూడా మరి ఎండిఓ గారితో చెప్పాను సార్, చూద్దాం అని. బిల్డింగ్ ఎస్టిమేషన్, బిల్డింగ్ ఎలాగున్నదని పంచాయతీ జేఈ గారిని పంపించారు సార్. నేను లెటర్ పెట్టిన తర్వాత జేఈ గారు వచ్చారు.
దానిలో భాగంగా ఆ, మునగాల కూనవరం గ్రామంలో డ్రైన్ వర్క్ జరుగుతుంది. అలాగే మునగాలలో సిమెంట్ రోడ్ వర్క్ స్టార్ట్ చేశారు.
తర్వాత కోటికేశవరం పిహెచ్సికి సంబంధించి బ్యాలెన్స్ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేసామండి. కోటికేశవరం పిహెచ్సి దగ్గర ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి లోపల ర్యాంప్ వరకు సిమెంట్ రోడ్డు, అలాగే అప్పుడు బయోమెడికల్ వేస్ట్ పిట్ ఒకటి పెండింగ్ ఉంది, అది కంప్లీట్ చేసామండి. అలాగే రీసెంట్గా ఇప్పుడు పాడైపోయిన రోడ్లకు సంబంధించి మనం పంపించిన ఈ ఎస్టిమేట్స్ పరంగా ఒక ఐదు వర్కులు శాంక్షన్ అయినాయండి. అవి ఐదు వర్కులు కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ఇవన్నీ ఏంటంటే అర్జెంట్ రిపేర్స్, అంటే ఇమీడియట్గా మనకి రోడ్లో పాట్ హోల్స్ లేకుండా ట్రాఫిక్ వర్దీగా రోడ్డును తయారు చేయడానికి ఇచ్చిన అమౌంట్స్ అండి. ఈ ఐదు వర్కులు కలిపి సు- సుమారు కోటి డెబ్బై లక్షలు ఇవ్వడం జరిగింది. దీంట్లో కోరుకొండ నుంచి నాగంపల్లి వెళ్ళే రోడ్డు ఒకటి ఉంది. ఈ కోరుకొండ నాగంపల్లి రోడ్డు రాఘవపురం దగ్గర నుంచి నాగ నాగంపల్లి వరకు ఇంతకు ముందు వర్క్ జరగలేదు. ఆ బ్యాలెన్స్ స్ట్రెచ్ కోసం ఇప్పుడు ఇరవై లక్షలు రిపేర్కి అమౌంట్ ఇచ్చారు. అలాగే రాఘవపురం నుంచి తండుకొండ వెళ్ళే రోడ్డు, ఈ రోడ్డుకి సంబంధించి నలభై లక్షల అమౌంట్ శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా టెండర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయినాయండి. నెక్స్ట్ వీక్లో వర్క్ స్టార్ట్ అవుతాయి. అలాగే ఇప్పుడు శ్రీరంగపట్నం నుంచి నల్లగొండ వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డుకి థర్టీ ల్యాక్స్ అమౌంట్ శాంక్షన్ అయిందండి. నెక్స్ట్ బుచ్చంపేట నుంచి గాదరాడ వెళ్ళే రోడ్డు, అది బుచ్చంపేట నుంచి బూరుగుపూడి జంక్షన్, అక్కడి నుంచి మళ్ళీ పాత జమ్ముపట్టు నుంచి గాదరాడ వెళ్తుంది. ఆ రోడ్డు నిమిత్తం ముప్పై రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. తర్వాత సీతానగరం దగ్గర రాపాక దగ్గర
ఏఈ గారు, ఒక నిమిషం. మీ
జస్ట్ టూ డేస్ బ్యాకే టెండర్ ప్రాసెస్ కన్క్లూడ్ అయింది. We have three months of time for completion of those works.
Agreement arrive అయిన దగ్గర నుంచి three months.
Three months.
Agreement ఎప్పుడు అరైవ్ అవుతారు? పోవచ్చు, ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మనం ఆ ఇబ్బందుల్ని ఓవర్కమ్ అవడానికి మనం వీలైనంత ఎర్లీగా ముందు చేయగలిగితే మనం ప్రజలకు మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పి మీరు అగ్రిమెంట్ అవి స్టార్ట్ చేయ విధంగా ఎమ్మెల్యే గారితో, ఎంపీపీ గారితో, జడ్పీటీసీ గారితో లైజన్ చేసి మీరు కంప్లీట్ చేయమని కోరుకుంటున్నాను.